ఇంత వైలెన్స్ తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ఇంతకుముందు నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి అంత గట్టి ఏం చెప్తాం నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రైల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక మనసులో ఏమనుకుంటున్నావు డైరెక్ట్ గా చెప్పే పని పాట లేని పోకిరి అనుకో కరెక్ట్ మన అదే ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని చేసుకోవచ్చు కదా ఖాళీగా ఎవడున్నాడు డబ్బులిస్తే ఏమైనా చేస్తాను ఏదైనా అంటే ఇప్పుడు నీ కోసం డాక్టర్ రండి ఫ్రీగా కోర్చాను కదా మామూలుగా అయితే డబ్బులు తీసుకొని వస్తున్నాను ఎందుకలా సెల్ఫ్ ఎంప్లాయిమెంట్ సెల్ఫ్ ఎంప్లాయిమెంట్ వీడు మంచోడా చెడ్డోడా అని ఆలోచిస్తున్నావు కదా ఖచ్చితంగా మంచిగానే అయితే కాదు ఈ టైంలో పోలీసులు వస్తున్నారంటే ఇక్కడికి చెక్ చేయండి ఎవరు సార్ రైడింగ్ ఒకసారి చెక్ చేయాలి ఎందుకు ఇక్కడ బిజినెస్ జరుగుతోందని ఇన్ఫర్మేషన్ వచ్చింది అర్థం కాల మీరేం మాట్లాడుతున్నారు సార్ అసలు ఏమనుకుంటున్నారు మీరు పొరపాటు పడి వచ్చినట్టున్నారు ఈ ఇల్లు అలాంటి కాదు సార్ ఈ ఫోటోలు ఉన్నది ఎవరు మా అక్క ఇంట్లో ఎవరు ఉంటారు నేను మా అక్క అమ్మ నాన్న లేడా మా నాన్న చచ్చిపోయారు ఇంటికి ఎవరెవరు వచ్చి వెళ్తుంటారు ఎవరు రారు పైనుంచి ఒకడు కుంట చూస్తున్నాడు వాడు ఎప్పుడైనా వస్తుంటాడా అప్పుడప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తుంటాడు ఇప్పుడు మీరు వచ్చారు రా కూర్చో పాపం నీ మొగుడు పోయాడంట కదా పిల్లల్ని ఎలా పెంచుతున్నావు నా కూతురు జాబ్ చేస్తుంది బాగా సంపాదిస్తోందా ఏది నీ కూతురు ఇంకా రాలేదు పొద్దునే వస్తుందా ఏడవు ఏడవు బతకడవే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్లిం చేస్తావు కదా చిన్న వయసులోనే పొగడు పిల్లడ ఒకసారి నీ కూతురుతో మాట్లాడు నీకే లోటు రాకుండా చూసుకుంటాడు ఫుల్ సెక్యూరిటీ ఏంటి నీ కూతురుతో మాట్లాడి లేదనుకో కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది ఒకసారి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి

అలా మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్ కనుక్కో స్టేషన్ కు వచ్చి తెలుసుకుని నాకు ఫోన్ చేయి అలాగే సార్ కనుక్కోవాలా స్టేషన్ కు వచ్చి నేను ఫోన్ నెంబర్ తీసుకోవాలా ఎక్కడ ఉంటాడు మాడు ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తున్నారా ఆ టేబుల్ నెంబర్ సిక్స్ లో ఆర్డర్ తీసుకున్నారా

కార్త ఇది వెళ్ళిపోద్ది లోపలికి ఏం చేస్తున్నారు ఇక్కడ ఫ్రెండ్ తో మాట్లాడుతున్నా ఓ ఇలాగే ఫ్రెండ్ తో మాట్లాడేది ఏనా నా ఫ్రెండ్స్ తో కూడా మాట్లాడకూడదా వీళ్ళు నీ ఫ్రెండ్స్ సాయంత్రం రెండు లక్షలు పంపించే సాయంకాలం గంటలు పంపించేస్తాను పైన పది ఇప్పుడు ఇచ్చా పైన పది ఏంటి ఏమ్మా ఇప్పుడే ఇచ్చేస్తాను ఇదిగా థ్యాంక్స్ రాజు ఏంటిది

ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిప్ స్టిక్ ఐ ఏం అక్కర్లేదు నేనే అంత ఓవర్ గా మేకప్ అవ్వలేదండి జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని కొంచెం లిప్ స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు అది జస్ట్ క్రీమ్ వాడు అలాగే అంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా ఆలోచిస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలి ఏంటి బాగా చదువుకొని పెద్ద ఉద్యోగం చేస్తూ చాలా మంచి వాడే ఉండాలి క్వాలిటీ కూడా లేదండి ఏమన్నారు బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నా అండి మీకు ఎలాంటి అమ్మాయి కావాలి నాకు ఎలాంటి అమ్మాయి వద్దు ఏ ఏంటి ఏం చెప్తాం ఇలాగే ఎవరు రిక్వైర్మెంట్ వాళ్ళు ఉన్నాయి మాలంటే నా అసమే వేస్తుంది కానీ కాని కానీ రెడీ అయిపోయింది సార్ ఆన్ చేయద్దు ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా పడి అలా ఆగాలన్నమాట ఎందుకురా ఎందుకురా పర్లేదు కదా ఏంటో పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేపించు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగే అలాగే పర్లేదా సెంటు బాగుంది టూ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి ఇవేం ఆటలు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా ఆన్ చేయొచ్చా సార్ వద్దు ఇప్పుడు దడేలు మన గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెచ్చుకోవాలి